అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్ మ్యాచ్ 32వ భాగం. రచయిత గీతాంజలి గారు. పెదవుల మీద అంటి అంటనట్టు ముద్దిచ్చి దూరం జరుగుతుంటే బుగ్గలు గట్టిగా పట్టుకుని డీప్గా మార్చేశాడు గబ్బర్ బాబు. ఇప్పటికైనా లేస్తావా? తన మెడ చుట్టూ అందంగా చేతులేసి అడుగుతూ ఉంటే కాస్త పక్కకు జరిగి, ఆ రోజు నాకు యాక్సిడెంట్ అయింది గుర్తుందా? ఖరగ్పూర్ నుండి వచ్చావు అన్నాడు. మర్చిపోయే విషయమా అది? కనీసం అంత యాక్సిడెంట్ అయితే నాకెవరు చెప్పలేదు కూడా అన్నాను. అది యాక్సిడెంట్ కాదు, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అటెంప్ట్. చేయించింది ఎవరో కాదు, మన వైజాగ్ ఎంపీ సత్యమూర్తి అన్నాడు బావా. అదేంటి, అతను చాలా మంచివాడని అందరూ అంటారు కదా, నీ మీద మర్డర్ అటెంప్ట్ ఎందుకు చేశాడు? అసలు నిన్ను ఎందుకు చంపాలనుకుంటున్నాడు? భయంగా అడిగాను నేను. ఎందుకు అంటే డ్రగ్స్ సప్లై చేస్తూ వాడి కొడుకు డైరెక్ట్గా దొరికిపోతే నార్కోటిక్స్కి వాడిని అప్పజెప్పేశాం కాబట్టి వాడి ఇన్ఫ్లుయెన్స్కి మేము లొంగకుండా మా పని చేసినందుకు అన్నాడు బావా. అదెప్పుడు జరిగింది? కంగారుగా అడిగాను. నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు. అలాంటి టైంలో ఇలాంటి వార్తలు ఎందుకులే అని నీకు నేను ఏమీ చెప్పలేదు. తీరా చూస్తే వాడు ఫ్యామిలీస్ మీద పడ్డాడు అని తెలిసింది. మా ఎస్పీ గారి అమ్మాయిని నలుగురి మధ్యలో నవ్వుల పాలు చేసి అతని చేత సారీ చెప్పించుకున్నాడు. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300676472. వాడు నన్నేం పీకలేడు, కానీ నిన్ను ఇంకా ఇక్కడే ఉంచితే నీ స్వేచ్ఛని హరించాలి. నిన్ను 24 గంటలు సర్వేలెన్స్లో పెట్టాలి. నీ ప్రతి అడుగుని గమనిస్తూ ఉండాలి. అదంతా నాకు ఇష్టం లేదమ్ము. పోలీస్గా ఈ కెరియర్ ఎంచుకుంది నేను. ఏదైనా అయినా నాకైతే ఓకే. ఇలాంటి వాటికి నేను ప్రిపేర్డ్గానే ఉన్నాను. కానీ నీకు ఆ అవసరం లేదు కదా. నీ లైఫ్ నీకు స్వేచ్ఛగా బతికే ఛాన్స్ ఉన్నప్పుడు ఎందుకు నిన్ను ఇలా ఇంట్లో కూర్చోబెట్టడం అని కావాలని నిన్ను ఖరగ్పూర్ పంపించాను. నాకు దూరంగా ఉన్నా అట్లీస్ట్ బ్రతుకు భయం లేకుండా ప్రశాంతంగా ఉంటావని అన్నాడు బావ. ఇప్పుడు ఇంకా నీకు థ్రెట్ ఉందా? కంగారుగా అడిగాను. వాడెప్పుడో మారిపోయాడులే అని నవ్వాడు బావ. ఆ నవ్వు కొంచెం తేడాగా అనిపించింది. ఏం చేశావు అన్నాను. ఏముంది, ఒకరోజు సార్తో సిట్టింగ్ వేశాను అన్నాడు బావ. సిగ్గులేదు, వాడికి మందు కల్పించావా? దూరంగా నెట్టేశాను బావని. పూర్తిగా చెప్పనివ్వవే అని నన్ను మళ్ళీ లాగి సిట్టింగ్లో సార్ గారి అక్రమాస్తులు రాసలీలలు అని ఒక మంచి సినిమా వేసి చూపించాను. ఆ సినిమా అధిష్టానంకి వెళ్తే ఈసారి టికెట్ పోతుందని బుద్ధొచ్చి సార్ రాముడు మంచి బాలుడయ్యాడన్నమాట అన్నాడు బావ. నిన్నేమైనా చేస్తే కంగారుగా అన్నాను. అది నా ఒక్కడి దగ్గరే ఉందా ఏంటి? నేను పోతే నాలాంటి విక్రమ్లు 100 మంది వస్తారని సార్కి తెలుసులే అని నవ్వాడు బావ. అమ్మయ్యా, ఇకనైనా మనం హ్యాపీగా తిరగొచ్చు కదా వైజాగ్లో అన్నాను. నిర్భయంగా అని తనకి గుచ్చుతున్న పుస్తల వైపు చూసి నన్ను పస్తులు పెట్టి, ఈ పుస్తలు ఎందుకే నీకు, తీసే గుచ్చుతున్నాయి అన్నాడు బావ వాటిని వెనక్కి వేస్తూ. అలా తీయకూడదు అన్నాను చిన్నగా. ఇప్పుడు అవి ఉంచేస్తే నేను హ్యాపీగా బతుకుతానా? ఈ మూఢనమ్మకాలు ఏంటే అన్నాడు బావ. మూఢనమ్మకాలు కాదోయ్, నువ్వు దూరంగా ఉన్న ఈ 2 ఏళ్ళు ఆ తాళి, ఈ నల్లపూసలే, అదిగో ఆ మెట్టెలు, ఇవే నాకు నిన్ను దగ్గరగా ఉండేలా చేశాయి. వాటిని అలా తీసేయలేను అన్నాను. అని కామ్గా ఉండిపోయిన బావ భుజం మీద డ్రమ్స్ వాయిస్తూ, మరి మూడోది అన్నాను గట్టిగా. ఇది కొంచెం నా అతి జాగ్రత్తలే కానీ ఆ టైంలో నాకు ఇది కూడా ముఖ్యమని అనిపించింది అన్నాడు బావ. ఏంటి అన్నాను. ఇది లాస్ట్ది కదా అంటూ నా పాదాల మీద ముద్దు పెట్టుకుని మెటికలు విరుస్తూ, నీకు నేను లేకుండా బ్రతకడం నేర్పించాలనుకున్నాను అమ్ము అన్నాడు బావ. ఆ క్షణం నేనేం విన్నానో నాకేం అర్థం కాలేదు. కళ్ళు పెద్దవి చేసి లేచి కూర్చున్నాను. నా పాదం తీసుకుని గుండెల మీద పెట్టుకుని, ఆ రోజు కిరణ్ చనిపోయిన రోజు నువ్వొక మాట అన్నావు గుర్తుందా? నువ్వంటూ లేని ఒక రోజు వస్తే చచ్చిపోతాను బావా అని. అది నువ్వు మాట వరుస కన్నా ఆ మాట కాదు అమ్ము, అది నిజం, నీ గుండెల నుంచి వచ్చిన నిజం. I can't leave you like that. మావయ్య చనిపోయిన రోజు నా కళ్ళతో చూశాను అత్త ఎలా అయిపోయిందో. అత్తకి మావయ్య అంటే ఉన్న ప్రేమకి ఒక 100 రెట్లు నీకు నేనంటే ప్రేమ. అది ప్రేమ కాదు పిచ్చి. Whatever, you love me more than anything in this world. ఆ పిచ్చి ప్రేమ చూస్తుంటే భయమేసింది. నేను ఉన్న ఫీల్డ్లో రేపన్న రోజు నాకేమైనా అయితే నువ్వు బ్రతకాలి, హ్యాపీగా కాకపోయినా అట్లీస్ట్ మనిషిలా అయినా. ఆ పిచ్చిని తగ్గించే ప్రయత్నం చేశాను. ఈ 2 years నన్ను హేట్ చేయడానికి నీకు ఒక 100 రీజన్స్ ఇచ్చాను. అయినా నా మీద ఒక్క ఇంచు ప్రేమ కూడా తగ్గలేదు. నీ సెల్ఫ్ గ్రోత్ నా కళ్ళతో గర్వంగా చూశాను. పెళ్ళైన తర్వాత ఎప్పుడు భర్తకి మాత్రమే కెరియర్స్ గోల్స్ ఉండాలా? భార్యకి ఉండవా? ఉండకూడదా? మా అమ్మ ఇంత గ్రేట్ అని ఆద్య చెప్పుకోవాలనిపించింది నాకు. నేను నిన్ను ఎంత ప్రేమించానో నీ గోల్స్ని అంతే ఇష్టపడ్డాను. నీ గోల్స్ నువ్వు అచీవ్ చేయడానికి నేను సహాయపడిన రోజు నా ప్రేమకు అర్థమే లేదు. నీ కాళ్ళ మీద నువ్వు బ్రతికితే నేను లేకున్నా నువ్వు బతకగలవని అనిపించింది, అందుకే అన్నాడు బావ. కన్నీళ్లతో తన అరచేతిని పట్టుకుని మౌనంగా ఉండిపోయాను. నేను లేకున్నా నువ్వు బ్రతకగలవు కదా అన్నాడు బావ. బ్రతకగలను అన్నట్టు కంగారుగా తలూపేశాను. మళ్ళీ లేదు అంటే ఎక్కడ నన్ను దూరం పెడతాడో అని. అబద్ధమాడకు, నీకు అది కూడా సరిగ్గా రాదని నవ్వాడు బావ. నువ్వే కాదు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని ఈ 2 ఏళ్లలో అర్థమైంది. ఇవన్నీ కాదు, నాకెన్ని రోజులు రాసిపెట్టి ఉంటే అన్ని రోజులు నీతో హ్యాపీగా బ్రతుకుతానే, ఆ తర్వాత సంగతి దేవుడికే వదిలేశాను అన్నాడు బావ. తను ఆ మాట అనడమే చెంప మీద చిన్నగా కొట్టి, అలాంటి ఒక రోజు రాదు అని అనుకుందాం బావా, ప్లీజ్ ఆ టాపిక్ ఇంకా వదిలే అన్నాను.
అని మెట్టెలతో ఆడుకుంటూ ఇప్పటికైనా అయ్యాయా నీ ఇంట్రాగేషన్లు, ఇంకా బ్యాలెన్సా అన్నాడు బావ. ఆ రోజు సరిగ్గా నా ప్రాజెక్ట్ వైవా రోజు ఎలా వచ్చావు? నన్ను స్పై చేస్తున్నావా? చిన్నగా అడిగాను. స్పై కాదు, ఎవరూ తెలియని ప్లేస్లో నిన్ను అలా ఒంటరిగా వదిలేయను కదా. నా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ నాకుంటాయి. నిన్ను కంటికి రెప్పలా కాపాడే మనుషుల మధ్యనే వదిలి వెళ్ళాను నేను. అదేంటో చూడు, నువ్వంటే పిచ్చి కోపం, వదిలేయలేనంత ప్రేమ, రెండూ నాకే అని నవ్వాడు బావ. కాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉన్న బావ కాలర్ పట్టుకొని మీదకి లాగి పెదవుల్ని ముడివేశాను. నన్ను నేనుగా బావకి ఇంకొకసారి సమర్పించుకుంటూ వేగంగా పరిగెత్తే ప్రేమ నేను, వేలు పట్టి నడిపించే బాధ్యత బావ. ఎప్పటికీ విడదీయలేని బంధం మాది. బావ అనచ్ఛాదితంగా ఉన్న తన ఛాతీ మీద చేత్తో రాస్తూ పిలిచాను. నా చేతి వేళ్ళకి ముద్దిస్తూ పలికాడు బావ. అక్కీకి విజయ్కి పెళ్లి చేద్దాం బావా, తను చాలా మంచివాడు చిన్నగా చెప్పాను. ఆ విషయం గురించి మాట్లాడొద్దని చెప్పానా? కాస్త సీరియస్గా అడిగాడు. ఇప్పుడు నువ్వంతగా సీరియస్ అవ్వడానికి ఏముంది, ఏదో నా నోరు కుదురుండక అడిగానులే అన్నాను. బావ షర్ట్ వేసుకుని బటన్స్ పెట్టుకుంటూ వేసుకున్న షర్ట్ అర నిమిషంకే భూమి మీదకు చేరుకుంటే తన బాహువుల మధ్య బందీగా మారుతూ కళ్ళ నుండి కారుతున్న నీటిని తుడిచి ఆద్య వెయిట్ చేస్తుంది ఇంకలే అన్నాను. ఇప్పుడు వెళ్ళాలా? విసుగ్గా చూశాడు. తప్పదు బావా, అందరూ మనం రావడం చూశారు కదా, మళ్ళీ వెళ్ళకపోతే ఏదో అనుకుంటారు అన్నాను. పెళ్ళిళ్ళు చేసుకోమని చెప్పు, అప్పటికైనా తెలుస్తుంది అని విసుగ్గా చెప్పి టవల్ తీసుకుని వెళ్ళిపోయాడు వాష్రూమ్లోకి. అంతలో రుచి కాల్ చేయడంతో వస్తున్నా అని చెప్పి బెడ్ మీద నుండి దిగి బట్టలు తీసి పక్కన పెట్టి బెడ్షీట్ ఫోల్డ్ చేస్తుంటే స్నానం చేసి టవల్తో తల తుడుచుకుంటూ వచ్చాడు బావ. నువ్వేంటే ఇవన్నీ సర్దుతున్నావు, వీటి కోసమే రూమ్ సర్వీసింగ్ బాయ్స్ ఉంటారు అన్నాడు. నాకు తెలుసు, కానీ వాళ్ళకిప్పుడు తెలియడం అవసరమా అందుకే అన్నాను. రిసార్ట్లో రూమ్స్ అందుకే బుక్ చేసుకుంటారని వాళ్ళకి తెలుసులే అని నవ్వాడు బావ. ఏమో అవన్నీ నాకు తెలియదు అన్నాను తన చేతిలో టవల్ తీసుకుని. బావని బెడ్ మీద కూర్చోపెట్టి తల తుడుస్తుంటే ముందుకు లాగి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను తుడుచుకుంటానులే అన్నాడు. అని డ్రెస్ మార్చుకొని వచ్చేసరికి కిందనే మా కోసం వెయిట్ చేస్తోంది రుచి. ఆద్యతో కలిసి డాడీ హ్యాపీగా అరిచి బావ దగ్గరికి వెళ్ళిపోయింది ఆద్య. హాయ్ కన్నమ్మ అని ఆద్యని ఎత్తుకుని ముందుకొచ్చాడు బావ. ఏంటే స్కూల్ కొన్నది మీరే అంటగా, చెప్పనేలేదు అంది రుచి. స్కూల్ కొన్నానా? ఆశ్చర్యంగా చూశాను బావ వైపు. యానివర్సరీ గిఫ్ట్ నచ్చిందా? చిన్నగా అడిగాడు నడుము చుట్టూ ఉన్న చేతిని చిన్నగా నొక్కి. కన్నీళ్ళతోనే నచ్చిందన్నట్టు తలూపి కూర్చుంటావా, భోజనం తీసుకుని రానా అన్నాను. పర్లేదు పదా తిందాం అన్నాడు బావ. క్లాస్ అందరం కలిసి భోజనం చేస్తూ ఉంటే మాటల్లో అలా కరిగిపోయింది టైం. టీచర్స్ అందరికీ ఫెలిసిటేషన్ కూడా అయిన తర్వాత ఆ నైట్ అక్కడే ఉండి మార్నింగ్ ఎవరి దారిన వాళ్ళు స్టార్ట్ అయిపోదామని అనుకోవడంతో క్యాంప్ ఫైర్ వేసుకుని కూర్చున్నారు అందరూ. ఏవేవో గేమ్స్, ఆటలు పాటలు హడావిడిగా నడుస్తోంది. కానీ నా ధ్యాస అంతా రూమ్లో ఉన్న ఆద్య బావ దగ్గరే. ఆద్య పడుకునే టైం అయిందని మళ్ళీ వస్తానని చెప్పి వచ్చేశాను మీదకి. అప్పుడే బావ ఒళ్ళో ప్రశాంతంగా పడుకుంది ఆద్య. బావ పక్కనే కూర్చొని తలలో వేలు పెట్టేసరికి కళ్ళు తెరిచి చూశాడు. నిద్ర డిస్టర్బ్ చేసేశాను కదా, సో సారీ, చెవులు పట్టుకొని పడుకో అన్నాను లైట్ ఆఫ్ చేస్తూ. పడుకోవడానికి కాదు కానీ ఇటు రా నువ్వు అంటూ నన్ను ఎత్తుకొని హాల్లోకి పట్టుకుని వెళ్ళిపోయాడు బావ. తన ఒళ్ళో కూర్చొని 2 ఏళ్ల నా ఎంటెక్లో జరిగిన విషయాలు అన్నీ పూసగుచ్చి చెప్తూ బోల్డన్ని కబుర్ల మధ్య నిద్ర లేకుండానే గడిపేశాం ఆ రాత్రిని. పొద్దున్నే అందరం ఎవరింటికి వాళ్ళు ప్యాకప్ అవుతుంటే బిల్డర్తో స్కూల్ రీకన్స్ట్రక్షన్ కోసం మాట్లాడి మేం కూడా రిటర్న్ అయిపోయాం. ఇంటికి వెళ్ళాక నేను కూడా నెట్కి అప్లై చేసుకొని ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ కాలం వేలాడదీస్తున్నాను. అక్కీలో కూడా చిన్న చిన్న ఇంప్రూవ్మెంట్స్ వస్తున్నాయి. కొంచెం కొంచెం మళ్ళీ నాకు అనుకూలంగా మారుతోంది నా లైఫ్. సాయంత్రం ఎవరో కూరగాయలు అమ్మే ఆవిడ వస్తే ఇంటి బయటే నుంచొని వాటిని చూస్తూ బేరం ఆడుతున్నాను. సరిగ్గా అప్పుడే నా కంటికి ఐమూలగా ఎవరో మా ఇంటి బయట కూర్చున్నట్టుగా అనిపిస్తే కంగారుగా తిరిగి అటువైపుకు చూశాను. నా కంటికి ఐమూలగా చూస్తున్న కనిపిస్తున్న విజయ్ని చూడగానే కాళ్ళు చేతులు ఆడలేదు నాకు. ఆ కూరగాయలు ఏరుతున్న బుట్టని అక్కడే పడేసి గబగబా వెళ్ళిపోయాను అటువైపు. ఎందుకొచ్చారు విజయ్ ఇక్కడికి, వెళ్ళిపోండి, బావ చూస్తే చంపేస్తాడు ప్లీజ్ అన్నాను భయంగా. Please Srinika, I don't want to drag it. ఒప్పుకుంటారో లేదో అడిగితే కదా తెలుస్తుంది. ఇంకా ఎన్ని రోజులు అతను ఒప్పుకోరని మనమే ఫిక్స్ అవుతాం చెప్పండి అన్నాడు విజయ్. నాకు అర్థమవుతోంది కానీ ఇప్పుడిప్పుడే అంత నార్మల్ అవుతోంది కదా, మళ్ళీ ఈ టైంలో వద్దు విజయ్, ఇప్పుడు ఏమైనా అటు ఇటు అయితే మళ్ళీ గొడవలు అయిపోతాయి అన్నాను. ఓయమ్మ, బెండకాయలు తీసుకుంటూ వదిలేసినావేటి, అట్లా అయితే ఎట్లా అంది కూరగాయలు అమ్మే ఆవిడ. ఏదో ఒకటి వేసి నా మొహాన్ని కొట్టు తల్లి, ఇక్కడ నా జీవితం నేల నాకేస్తుంటే ఇక్కడ ఈ కూరలు ఒకటే తక్కువ అని విసుక్కుంటూ ఇంకొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకో విజయ్ అన్నాను. మీరే ఆలోచించండి, ఎన్ని రోజులని ఇలా దాక్కొని తనని మీట్ అవుతాను? తనని కలవాలి అంటే మీ ఇంటికే వెళ్ళాలి, అది కూడా మీ వాళ్ళు ఎవ్వరూ చూడకుండా. అలా దొంగచాటుగా కలిసి మా ప్రేమ విలువని నేను తగ్గించలేను. అలా అని తనని కలవకుండా కూడా ఉండలేను. అయినా అక్షయ్ తప్పు ఇందులో ఏమాత్రం లేదు. మీ వాళ్ళందరూ తనని మిస్అండర్స్టాండ్ చేసుకోవడం వల్ల ఇవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని మొండిగా వెయిటింగ్ హాల్లోనే కూర్చున్నాడు విజయ్. ఆ బెండకాయలు తీసుకెళ్లి లోపల పడేసి తనకి కాఫీ కల్పించి పక్కనే కూర్చొని తన చేతిని చేతుల్లోకి తీసుకోగానే ఆశ్చర్యంగా చూశాడు విజయ్. నీ సిచ్యువేషన్లో ఉంటే నేను కూడా ఇలానే చేసేదాన్ని విజయ్. కానీ ఈ 2 ఏళ్ళు కుటుంబానికి దూరంగా బ్రతికాకే మన చుట్టూ ఉన్న మనుషుల విలువ తెలిసింది. నిజానికి అలా తెలియడానికి బావ నన్ను దూరంగా పంపించాడేమో. కానీ తెలుసో తెలియకో నేను అక్కీ చేసిన తప్పు వల్ల మా ఫ్యామిలీ అంతా ఇబ్బందులు ఫేస్ చేసింది. కూతురు పుట్టిందంటే తనతో పాటు పరువు పెరిగినట్టు ఫీల్ అవుతారు మా ఇంట్లో. అలాంటి ఒక పరిస్థితుల్లో పెరిగిన అమ్మాయి నీకోసం అమెరికా తన కుటుంబాన్ని వదిలి వెళ్ళింది అంటే తనకి నీ మీద ఉన్న ప్రేమ, ఆ ప్రేమకి నువ్వు అర్హుడివి అని తన నమ్మకం. కానీ కుటుంబం ఆ రోజు మేమిద్దరం ఆ ఆలోచన చేయలేదు. 20 ఏళ్ళు గుండెల మీద పెట్టి పెంచుకున్న కూతురు వెళ్ళిపోతే ఆ తండ్రి కాదు ఏ తండ్రి అయినా సరే అలానే రియాక్ట్ అవుతారు. ఒక ఆడపిల్ల తల్లిగా నాకు కూడా ఇప్పుడిప్పుడే అదంతా అర్థమవుతోంది. అది తల్లిదండ్రులుగా వాళ్ళ తప్పు కాదు అని అంది శ్రీనిక. కథ ఇంకా ఉంది. మరి విజయ్ అటో ఇటో తేల్చుకుందామని ఇక్కడికి వచ్చాడు. మరి విజయ్ని ఇక్కడ చూసిన విక్రమ్ ఎలా రియాక్ట్ అవుతాడు? విజయ్ అక్కీల ప్రేమను అర్థం చేసుకుని అక్కీకి విజయ్నిచ్చి పెళ్లి చేస్తాడా, లేక అలాగే కోపంగా ఉంటాడా? మళ్ళీ ఈ సమస్యల వల్ల విక్రమ్ శ్రీనికల మధ్య వాళ్ళ బంధానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు కదా? తెలుసుకోవాలి అనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.